కిరాయి పేదల హడావుడి అదే అంట. చెప్పినా కదా ఇంతకుముందుకే, మూసోళ్ళు ఉన్నోళ్ళు కిరాయి వాళ్ళు, కిరాయి మనుషులు, కిరాయి పేదల హడావుడి అదంట. మూసీ నదిలో ఇల్లు కూల్చి తీరుతాం సీఎం రేవంత్ రెడ్డి. మూసీ హైడ్రా కూల్చివేతల పైన పేదలను ఎగదోస్తున్నారు. డబ్బు పేదలను ఎగదోస్తారే? అలా కడుపు మండితే వాళ్ళే వచ్చి మాట్లాడుతున్నారు. ఏ పేదలు నువ్వే మాట్లాడిపో అని చెప్తే మాట్లాడతారా? ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళ కడుపు మండితే, వాళ్ళ ఇండ్లు కూలగొడితే, వాళ్ళ గూడు కూలగొడితే, వాళ్ళ తిన్న తిన్న కూట్ల మన్ను పోస్తే మాట్లాడతారు. ఓ పోయి మాట్లాడమంటే మాట్లాడరు ఎవరు. నువ్వు చేస్తున్నావు ఈ కార్యక్రమాలన్నీ, నీకు అలవాటు ఉంటుంది. పైసలు ఇచ్చి మాట్లాడించుడు. ఇప్పుడు వాళ్ళు సునీల్ కనుగోలు చేస్తా ఉన్నాడు ఆల్రెడీ ఇదే కార్యక్రమం. మంచిగా ఉన్నది, మూసీలో వాసన ఎక్కువ ఉండే, మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం, ఇక్కడ మంచిగా ఉన్నది అని చెప్పేసి కొన్ని బయటలు తీసుకొని పెడతా ఉన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇరవై ఐదు వేలు ఇస్తాం సరిపోదా? నీ అన్నగిడి అదే పద అదే కథ. నీ అన్న తిరుపతి రెడ్డి కూడా అలా ఇల్లు కూలగొట్టి ఒక డబుల్ బెడ్రూమ్ ఇరవై ఐదు వేలు ఇస్తే మేము అందరము సాగనంపుతాం, ముంగల డబ్బు మేళాలు పెట్టుకొని సాగనంపుతాం డబుల్ బెడ్రూమ్ ఇండ్లకి. నీ అన్నకు ఆడ కొడంగల్లో నీ ఇంటిని కూలగొట్టి నీకు డబుల్ బెడ్రూమ్ ఒక ఇరవై ఐదు వేలు మీ అందరికి ఇస్తాం, ఇరవై ఐదు వేలు మేమే చందాలు వేసుకుంటాం కావాలంటే, నువ్వు ప్రభుత్వం నుంచి చేయకపోయినా పర్వాలేదు. పేదలంటే నీకు అంత చులకన అవుతారు అనమాట. ఇరవై ఐదు వేలకు అమ్ముడు పోతారు లెక్క, ఇరవై ఐదు వేలకు వాళ్ళ ఇండ్లు వదిలిపెట్టాలనా? నువ్వు ఇచ్చే ఇరవై ఐదు వేలకు నువ్వు ఇచ్చే ఇరవై ఐదు వేలకు ఇండ్లు వదిలిపెట్టిపోవాలి. డబల్ బెడ్రూమ్లకు పోతే డబుల్ బెడ్రూమ్లో పట్టా ఇస్తున్నావా? అలా పోయి కూర్చోరి తర్వాత ఇస్తాం పట్టాలని చెప్తున్నారంట. ఎప్పుడు ఇస్తావు తర్వాత అంటే నువ్వు దిగిపోయినాక ఇస్తావా? ఎప్పుడు ఇస్తావు? ఉన్న ఇల్లు ఊరు కొడుతుంది, ఆ పట్టల కోసం మళ్ళీ కోట్ల చుట్టుముట్టు తిరగాలనా? పేదలకు అంతకు మించి ప్రత్యామ్నాయం ఉందా? కొందరి ఫామ్ హౌజ్ల రక్షణ కోసమే ఈ రాద్ధాంతం. అక్రమంగా నిర్మించిన కేవీపీ ఫామ్ హౌస్ కూడా గులగొడతాం. బాధిత పేద పేదలకు బీఆర్ఎస్ ఐదు వందల కోట్లు ఇవ్వాలి. ఆ ఐదు వందల కోట్లు నేను మింగుతా అంటా ఉన్నాడు ఆయన.